కథను వినబోతున్న శ్రోతలకు మనవి, ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పేరు కరువు కాటకాలు. ఒకసారి పాపన్న నివసించే దేశంలో పెద్ద కరువు ఏర్పడింది. వానలు కురవలేదు, పంటలు పండలేదు. కరువు నివారణ కోసమై రాజుగారు బావులను మరింత లోతుగా తవ్వించాడు. అందువల్ల లాభం లేకపోయింది. బొక్కసంలో ధనం ఉన్న మేరకు దూరదేశాల నుంచి ఆహార ధాన్యాలు తెప్పించి ప్రజలకు పంచిపెట్టించాడు. బొక్కసం కూడా ఖాళీ అయింది. ఆ సమయంలో ఒకనాటి తెల్లవారుజామున పాపన్నకు ఒక విచిత్రమైన కల వచ్చింది. అందులో పాపన్నకు రాజుగారు కనిపించి తూర్పుగా కనబడే కొండలను చూపిస్తూ, ఆ కొండలలో ఎక్కడో ధనరాశులు ఉన్నాయని మా కులదేవత చెప్పింది. ఆ ధనం గురించి తెలుసుకురమ్మని భటులను పంపితే ఒక్కడూ తిరిగి రాలేదు. ప్రజలు మాడి చేస్తుంటే ఏమీ చేయలేకుండా చూస్తూ కూర్చోవడం చాలా బాధగా ఉన్నది. ఆ ధనం సంగతి తెలుసుకుని వచ్చేవారెవరూ కనిపించరు. కాస్త నీవు ఆ పని చేస్తావా అని అడిగాడు. అంతకంటే నా ప్రభు, ఇప్పుడే బయలుదేరుతాను అని పాపన్న అంటూ ఉండగానే పాపన్నకు మెలకువ వచ్చింది. తనకు వచ్చిన కలను తలచుకుని పాపన్న చాలా ఆశ్చర్యపడ్డాడు. అది ఇంకా కళ్లకు కట్టినట్టే ఉన్నది. పాపన్న రాజు వద్దకు వెళ్ళి స్వప్న వృత్తాంతం చెబుదామని అనుకున్నాడు. కానీ కల వాస్తవమో కాదో ముందుగా తేల్చుకోవడం మంచిది అని అతనికి అనిపించింది. అందుచేత పాపన్న ఎవరికీ చెప్పకుండా ఇంటి నుంచి బయలుదేరి తూర్పుగా ప్రయాణమయ్యాడు. అతను తూర్పు కొండల యువతల అరణ్య ప్రదేశం గుండా పోయేటప్పుడు అక్కడ గ్రామాలలో నివసించేవారు ఆ కొండలలోకి ఎవరూ వెళ్ళరని, అలా వెళ్ళిన వారు ఎవరూ తిరిగి రారని, ఒకప్పుడు కొందరు రాజభటులు అటుగా వెళ్ళి మరి తిరిగి రాలేదని చెప్పారు. ఈ మాటలు విన్న మీదట పాపన్నకు తన కలలో కొంత నిజం ఉన్నట్టే తోచి ముందుకు వెళ్ళాలనే నిశ్చయం మరింత దృఢమైంది. ముందుకు పోతున్న కొద్దీ అరణ్యం కాస్త కీకారణ్యమైంది. అటువంటి ప్రాంతంలో నడుస్తూ ఉండగా హఠాత్తుగా ఒక మనిషి పాపన్న దారిలో అడ్డంగా ప్రత్యక్షమై, మీరా పాపన్న గారు? ఇంకెవరో అనుకున్నాను, ఏమిటిలా అరణ్యంలోకి వస్తున్నారు అని అడిగాడు. పాపన్న ఆ మనిషిని గుర్తుపట్టాడు. ఆ మనిషి ఒక దొంగ. లోగడ పాపన్న ద్వారా చికిత్స పొంది రక్షించబడినవాడు. పాపన్న అతనితో తన కల గురించి చెప్పి, జనం తిండికి అల్లాడిపోతున్నారు, కొండల్లో ధనం ఎక్కడ ఉన్నది వెతకడానికి నువ్వు సహాయం చేస్తావా అని అడిగాడు. అది సాధ్యమయ్యే పని కాదే, ఇది భయంకరమైన ప్రదేశం, ఇక్కడికి ఎవరూ రాకూడదు, నా పైన దయ ఉంచి మీరు తిరిగి వెళ్ళండి అన్నాడు ఆ దొంగ. ఒక వంక ప్రజలు తిండికి లేక కటకటపడుతూ ఉంటే ఇక్కడ ధనం ఉన్నదని తెలిసి ఎలా వెనక్కిపోను అని పాపన్న అడిగాడు. బాబు, అలాంటి దయా దాక్షిణ్యాలకు ఇక్కడ చోటు లేదు, మీరు దయచేసి వెళ్ళిపోండి అన్నాడు దొంగ. ఇంతలో మరొక మనిషి ఎక్కడి నుంచో అటు వచ్చి, వీడు ఎవడు, ఇక్కడికి ఏం పని మీద వచ్చాడు, చేతులు కాళ్ళు కట్టిపడేసి ఈడ్చుకుపోక వీడితో మాట్లాడుతున్నావేమిటి అని దొంగతో అన్నాడు. వాడు కూడా దొంగల ముఠాకు చెందినవాడే.
వాడితో మొదటి దొంగ రహస్యంగా పాపన్న గురించి చెప్పి ఏం చేద్దాం అని సలహా అడిగాడు. మన నాయకుడి దగ్గరకు తీసుకుపోదాం అన్నాడు రెండో దొంగ. ఇద్దరూ కలిసి పాపన్నను దొంగల నాయకుడి వద్దకు తీసుకుపోయారు. మొదటి దొంగ తమ నాయకుడి చెవిలో రహస్యంగా పాపన్న ఒకప్పుడు తనకు చేసిన ఉపకారం గురించి చెప్పాడు. అంతా విని దొంగల నాయకుడు పాపన్నతో, మా ప్రాంతానికి వచ్చిన వాళ్లను ప్రాణాలతో పోనిచ్చే అలవాటు మాకు లేదు. అయినా నీవు మాకు ఉపకారం చేసి ఉన్నవాడివి గనక నిన్ను నిరపాయంగా తిరిగి వెళ్ళిపోనిస్తాను, సరేనా అన్నాడు. మీ అభిమానానికి కృతజ్ఞుణ్ణి, కానీ నాకు ఒక్క ఉపకారం చేయండి. ఈ కొండలలో ఉండే ధనరాశులు నాకు చూపించినట్టయితే నేను తిరిగి వెళ్ళి వాటి వివరాలు రాజుగారితో చెప్పి ఆ తర్వాత జరగవలసిన ఏర్పాట్లు చేయిస్తాను అన్నాడు పాపన్న. ఇంకా నయం, ఇంతవరకు నీవు చూస్తుంది ఎవరికూ చెప్పనని మా కాళికమ్మ వారి మీద ప్రమాణం చేస్తేనే నేను ప్రాణాలతో తిరిగి పోనిచ్చేది అన్నాడు దొంగల నాయకుడు. నాకు చూపడం ఇష్టం లేకపోతే ఇక్కడ ఉండే ధనాన్ని మీరే తిన్నగా రాజుగారి వద్దకు పంపండి అన్నాడు పాపన్న. దొంగల నాయకుడు మండిపడి, మా కష్టార్జితాన్ని మేము ఎవ్వరికీ ఇవ్వము, మా సంగతి ఎవరికీ చెప్పనని కాళిక ముందు ప్రమాణం చేయకపోతే నిన్ను కాళికకు బలి ఇచ్చేస్తాము అన్నాడు. నేను అలాంటి ప్రమాణం చేయలేను అన్నాడు పాపన్న. మరుక్షణమే దొంగలు పాపన్నను చెరకొరెక్క పట్టుకుని కాళికా విగ్రహం వద్దకు తీసుకుపోయారు. అది రెండు నిలువుల ఎత్తుగల భయంకరమైన విగ్రహం. ఇప్పుడైనా కాళిక ముందు ప్రమాణం చెయ్యి, ప్రాణాలతో బయటపడతావు అన్నాడు దొంగల నాయకుడు. నేను ఇక్కడికి డబ్బు కోసం వచ్చాను, మీ రహస్యాన్ని కాపాడటానికి కాదు అన్నాడు పాపన్న దృఢంగా. పాపన్న తల తెగేయటానికి దొంగల నాయకుడు కత్తి ఎత్తాడు. మరుక్షణం కాళికా విగ్రహం ఎవరో తోసినట్టుగా మొదలంటా విరిగి ఒక పక్కకు ఒరిగి దొంగల నాయకుడి పైన పడింది. దొంగల నాయకుడు దాని కింద పడి ఒక్క మూలుగుతో ప్రాణం వదిలాడు. చూశారా, నన్ను దేవే ఇలా పంపింది, మీకింకా మీ నాయకుడితో పని లేదని చెప్పడానికి అతన్ని బలిపుచ్చుకున్నది. ప్రజలు కరువు బాధ నుండి బయటపడటానికి మీ ధనం అవసరం. ఈ మాట కలలో దేవి చెప్పిన మీదటే నేను ఇలా వచ్చాను. నా వెంట రండి, రాజుగారు మిమ్మల్ని శిక్షించకుండా నేను చూస్తాను. మీరంతా మామూలు ప్రజలతో కలిసి జీవించడం ప్రారంభిస్తే దేవి సంతోషిస్తుంది అని పాపన్న దొంగలకు నచ్చ చెప్పాడు. పాపన్న ధైర్యం కళ్ళారా చూసిన దొంగలకు అతని మాటలలో సులువుగా గురి కుదిరింది. వాళ్ళు తమ ధనమంతా మోసుకొని రాజుగారి వద్దకు పాపన్న వెంట వెళ్ళారు. రాజుగారు దొంగలందరినీ క్షమించి వాళ్లకు జీవనోపాధులు ఏర్పాటు చేసి వాళ్ళ ధనంతో కరువు నివారణ చేశాడు. కథ సమాప్తం.